దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరినీ కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి నేటి వాక్య అంశము ఆకలి అన్న అంశం మీద కొన్ని వాక్యాలు మీతో పంచుకోవాలని ఆశిస్తూ, ఇక ఈ లోకంలో ఆకలి అనేది మనకే కదండి, ప్రతి జీవికి కూడా చాలా అవసరమైనది. ఈ వాక్యం వింటున్న మీరు వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని మీరు ప్రెస్ చేయవలసిందిగా ప్రభునామంలో, నొక్కవలసిందిగా ప్రభునామంలో కోరుకుంటున్నాను. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఇక వాక్యంలోకి వెళితే నేటి వాక్యాంశము ఆకలి. వాక్యం చూసుకుంటే మత్తయి సువార్త 25 అధ్యాయంలో 34వ వచనం నుంచి ఆ కింద వరకు చూసినప్పుడు 40 వరకు చూస్తే కొన్ని మాటలు మనకు కనబడతాయి. 35, 34, 35, 36, 37 చూసుకుంటే వాక్యం మనకు కనిపిస్తాయి. అక్కడ దైవ కుమారుడైన క్రీస్తు మధ్యాకాశంలో తీర్పిచ్చి గడియను మనం అక్కడ చూస్తూ ఉంటాం. ప్రియ సంగమా, ఈ లోకంలో నీవు తీర్పులకు వెళ్ళకపోవచ్చు, లేకుంటే శిక్షకు పాత్రులుగా పాత్రురాలుగా ఉండలేకపోవచ్చు, కానీ అక్కడ తప్పించుకునే ఛాన్సే లేదు. No chance. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఈనాటి అంశం ఏంటి? ఆకలి. ప్రియ సహోదరులారా, ఈ ఆకలి అన్నది దేవుడు మనిషికే పెట్టాడా అంటే కాదండి. ఈ యొక్క సృష్టిలో జీవిస్తున్న ప్రతి చిన్న జీవి నుంచి మొదలుకొని ప్రతి జీవికి కూడా ఆకలి అనే ఈ వ్యాధి పెట్టాడు. నిజంగా ఆకలి అనే వ్యాధి లేకపోతే మానవుడు భూమి మీద జీవించడం కష్టం. కానీ మనిషిని తృప్తిపరిచేది ఏంటి అని ఒకసారి మనం ఆలోచించాలి. ఇక వాక్యంలోకి వెళితే అక్కడ క్రీస్తు అన్న మాట ఏంటంటే, నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం పెట్టి అన్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్, జాగ్రత్తగా వినండి. నేను ఆకలి కొంటిని, నాకు మీరు ఆహారం పెట్టారు అని క్రీస్తు పలికాడు. నిజంగా క్రీస్తు ఆకలితో ఉన్నాడా? ఏమండి, అసలు క్రీస్తుకు ఆకలి వేస్తుందా అంటే ఆయనకు ఆకలి వేస్తుంది. ఎందుకు వేయదు? మానవ శరీరంతో భూమి మీదకి వచ్చాడు కనుక మనకలాగే రెండు చేతులు రెండు కాళ్ళు, మనకలాగే శరీరము, మనకలాగే అవయవాలన్నీ ఉన్నాయి కనుక ఆయనకి ఆకలేస్తుంది, ఆయనకి బాధ కలుగుతుంది, ఆయనకి ఆనందం ఉంటుంది, ఆయనకి సంతోషం ఉంటుంది, ఆయన కూడా విచారిస్తాడు, ఆయనకి కన్నీరు వస్తాయి. అన్నీ చేశాడు కదా భూమి మీద ప్రభు.
అయితే నీ నా ఆకలి వేరు, క్రీస్తుకు వచ్చే ఆకలి వేరు. మత్తయి యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు శిష్యులను మీరు పక్క గ్రామానికి వెళ్ళి మనకు ఆహారాన్ని సమకూర్చండి అని వాళ్ళు పంపించి, ఈలోగా సమరయ స్త్రీతో మాట్లాడి ఆయన తృప్తిపడి ఆమెను సంతోషపరిచి ఆమె నిజమైన మెస్సీయ ఎవరో తెలుసుకునేలాగా చేసి ఆయన అక్కడి నుంచి ఆవిడని అక్కడి నుంచి పంపిస్తాడు తన ఊరిలోకి. అప్పుడు శిష్యులు వచ్చి, ప్రభువా ఇదిగో మన కోసం భోజనాన్ని ఏర్పాటు చేశాము అన్నాడు. అప్పుడు క్రీస్తు ఒక మాట అంటాడండి, నేను భోజనం చేసేసానయ్యా, మీరు భోజనం చేయండి అని చెప్తాడు. ఏమన్నాడు? నేను భోజనం చేసేసాను, మీరు భోజనం చేయండి. నా తండ్రి పంపించిన పని నేను చేశాను కనుక, నాకు తండ్రి నాకు అప్పగించిన పని చేశాను కనుక నాకు కడుపు నిండిపోయింది అని చెప్తే వీళ్ళనుకున్నారు, అంటే మేము ఎలా వెళ్ళాక ఎవరో ఆహారం పెడితే తినేసి, చూడండి మనిషి ఆలోచన, భోజనం చేసేసి ఏమీ తెలియనట్టు ఈ గట్టు మీద కూర్చున్నాడండి, బావి గట్టు మీద అని అనుకున్నారండి. కానీ క్రీస్తుకు కలిగిన ఆకలి ఏంటో తెలుసా? ఆత్మ ఆకలి. ఆయన భూమి మీద శరీరధారి వచ్చింది ఎందుకో తెలుసా? ఆత్మలను రక్షించడానికి. అదే చేశాడు ఇక్కడ. సమరయులను రక్షించాడు. ఆమె వెళ్ళి తన ఊరు వారందరినీ కూడా రక్షించుకుంది. నిజం చెప్పి ఆవిడ ఏం చేసింది? ఊరి వాళ్ళు ఉన్న ఆకలిని, అంటే ఆత్మ ఆకలిని తీర్చింది. అందుకు సమరయ స్త్రీని తన ఆకలి బంతిగా వాడుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది శరీరధారి జరిగిన సంఘటన. ఇక ఆత్మస్వరూపై మధ్యాకాశంలో కూర్చునేటప్పుడు మంచివారిని గొర్రెలుగా ఎంచి, చెడ్డవారిని మేకలుగా ఎంచి, చెడ్డవారిని ఎడం పక్కనను మంచివారిని కుడి పక్కన పెట్టి వాళ్ళతో సంభాషణ చేస్తున్నాడు, అంటే మాట్లాడుతున్నాడు. ఓ ప్రియ సహోదరులారా, ప్రియ సంఘమా, ఈరోజు సజీవులుకున్న మనం అందరం కూడా ఒక దినాన్ని మధ్యాకాశంలో తీర్పులకు వెళ్ళవలసిన వాళ్ళమే. అందుకే నేనంటాను, భూమి మీద మీరు జీవించినంతసేపు న్యాయంగా జీవించండి, ధర్మంగా జీవించండి, దాన ధర్మాలు చేయండి, ఎవరిని హింసించకుండా మీరు వారిని ఆదరించండి అని చెప్తూ ఉంటాను.
ఈ ఆకలి అనేది చాలా విలువైందండి నన్ను అడిగితే. ఎందుకంటే విలువైంది ఏమైనా ఉందా అని అడిగాను అనుకోండి, వెంటనే ఒక వ్యక్తి లేచి అంటాడు, ఒక సంఘంలో చెప్పినప్పుడు, అయ్యా నేను అడిగాను, అయ్యా విలువైంది ఏదైనా ఉందా మనిషికి కావాల్సిందంటే బంగారం కంటే విలువైంది ఏముందండి? నాకు బంగారం అంటే చాలా ఇష్టం అండి. ఏంటి? నాకు బంగారం అంటే చాలా ఇష్టం. బంగారాన్ని ఇష్టపడలేని ఎవరున్నారు చెప్పండి? ఉన్నవాడు ఇష్టపడతాడు, లేనివాడు ఇష్టపడతాడు. ఆఖరి ముష్టివాడికి నీ బంగారు కూడా చేసావనుకో వద్దంటాడా? చక్కగా తీసి చిక్కంలో వేసుకుంటాడు. కానీ విలువైంది ఏంటో తెలిసే ప్రియ సహోదరులారా, ఆకలి. ఈ ఆకలి మనిషిని ఎంత దినాది స్థితికైనా సరే దిగజార్చేస్తుంది. భిక్షగాడు ఎందుకంటే భిక్షం ఎత్తుకుంటాడు తన ఆకలి తీర్చుకోవడానికి. ఫ్యాక్టరీలో కానీ, ఆఫీసులో కానీ, కూలి పని కానీ, వ్యాపారాలు కానీ ఏది చేస్తాం మన ఆకలి తీర్చుకోవడానికి. అందుకే పెద్దలు ఒక మాట అంటారండి, మనం ఏమి చేసినా సరే, అంటే మంచి పనులు అంటే చెడ్డ పనులు కాదు, చెడ్డ పనులు అనుకుంటే చెడ్డ పనులు కాదు, మంచి పనులు మనం ఏం చేసినా సరే జానెడు పొట్ట కోసమేనంట. మీరు మామూలుగా ఎలా కొలుసుకోండి, జానెడు కన్నా ఎక్కువ రాదు మన పొట్ట. జానెడు పొట్ట కోసమే మనం ఎన్ని ఎన్ని కార్యాలను చేస్తాం, ఏదైనా చేస్తాం. ఆఖరికి దోపిడీ దోసినా, దొంగతనాలు చేసినా, ఏం చేసినా జానెడు పొట్ట కోసమే. నీతిగా జీవించినా, అవినీతిగా జీవించినా జానెడు పొట్ట కోసమే. కానీ మనిషిని తృప్తిపరిచేది ఏంటో తెలుసా? ఆకలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మానవ జీవితానికి తృప్తి అనేదే ఉండదండి. ఉంటుందా? ఆఫీస్లో పనిచేస్తున్నావు నువ్వు కదా, నీ జీతం ఎంత? 50,000. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ యజమాని పిలిచి, అయ్యా వచ్చే నెల నుంచి 60,000 చేస్తున్నాను అయ్యా అంటే సంతోషపడదు కదా. అదేంటి, నా వెనకాల ఉన్నవాడికి 70,000 కదా, నాకు కూడా 70,000 ఇస్తే బాగుండు కదా అని మనసులో అనుకుంటాం. అంటే ఎలా చూసుకున్నా సరే మనిషికి తృప్తినిచ్చేది ఆకలి తప్ప ఏమీ కాదు. ఎలాగ ఆకలి అంటే చూడండి, ఒక వ్యక్తిని ఇంటికి విందుకు పిలిచావు కదా, లేకుంటే నువ్వే ఎవరింటికి వెళ్ళావు భోజనం చేయడానికి. మీరు భోజనం చేసేస్తాం మనం. భోజనం ముగించిన తర్వాత ఇంకా వాళ్ళు ఏదైనా ఐటమ్స్ తీసుకొస్తారు. ఎందుకంటే రకరకాలైన ఐటమ్స్ చేస్తుంటారు కదండి. అతిథి వచ్చారంటే మనమన్నంతే వాళ్ళని అంతే, 4-5 రకాలు చేస్తాం కానీ 4-5 రకాలు పూసుకొని తినగలమా? తినలేము. మనకి ఎంత పడుతుందో అంతే తినేసి అప్పుడు వాళ్ళు అయ్యా ఇంకా కొంత వేసుకుని అంటే లేదు, నా కడుపు నిండిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి, నా కడుపు నిండిపోతే చాలు.
అంటే మనిషిని తృప్తిపరిచేది ఆకలి తప్ప మరొకటి ఏమీ లేదని ప్రపంచంలో ఏమీ లేదు. కోట్లు సంపాదించిన వాడికి ఇంకా కోట్లు, లక్షలు సంపాదించిన వాడికి ఇంకా లక్షలు, వేలు సంపాదించిన వాడికి ఇంకా వేలు, వందలు సంపాదించిన వాడికి ఇంకా వందలు కావాలనుకుంటారు. ఒక మేడ కట్టుకున్నాడు 4 మేడలు కావాలనుకుంటాడు. 4 మేడలు కట్టుకున్నాడు పెద్ద అపార్ట్మెంట్ ఉండాలనుకుంటాడు. అపార్ట్మెంట్ ఉన్నవాడు ఇలాంటి అపార్ట్మెంట్ చాలా ఉండాలి. ఇలాగే చెప్పుకుంటూ పోతే అనేకమైన ఆశ కలిగిన మానవ జీవితం. కానీ మనిషిని తృప్తిపరిచేది, నెమ్మదిపరిచేది ఆకలే. అందుకే బైబిల్ ఖచ్చితంగా బోధిస్తున్న ప్రభు వినండి ప్రియ సహోదరులారా, నేను ముందు చెప్పినట్టుగా నిన్ను నన్ను తృప్తిపరిచేది ఏమీ లేదు. నేనున్నాను, ఎవరన్నా ఒక 1000 రూపాయలు కానుక ఇచ్చారనుకో, 1500 ఇస్తే బాగుంది కదా, ఎందుకంటే నాకు కొద్దిగా అవసరం ఉంది. ఏమనుకుంటాను, ఇంకొక 500 ఇచ్చి 1500 ఇస్తే కాదా, నాకు ఒక 1500తో చిన్న పని ఉంది అని అనుకుంటాను. అలాగే ప్రతి వారు కూడా అంతే, ప్రతి వారు కూడా అంతే. కానీ ఆకలి అనేది ప్రియ సహోదరులారా మనిషిని తృప్తిపరుస్తుంది, నెమ్మది కలిగిస్తుంది. అందుకే ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఆకలి కొంటిని, నాకు ఆహారం పెట్టారు. అప్పుడు నీతిగల మనిషి ఏం మాట్లాడుతున్నాడు ఇక్కడ? అయ్యా, నీకు నేను ఆకలి అన్నం పెట్టానా, నేను నీ ఆకలి తీర్చానా, అసలు నువ్వెప్పుడు వచ్చావు ప్రభు మా ఇంటికని ప్రశ్నిస్తే అప్పుడు అంటాడు, నీకంటే దీనులైన వారు, నీకంటే తక్కువైన మనుషులు నీ దగ్గరికి వచ్చినప్పుడు వారికి దానం చేసావు కదయ్యా, వారిలో నేను లేనా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నానండి, నీకంటే లేనివారు నీ ఇంటికి వచ్చినప్పుడు, నీ ఇంటికి వచ్చి అమ్మా భిక్షము, అమ్మా ఆకలేస్తుంది అనేటప్పుడు నువ్వు పెట్టావే ఆహారం, అది స్వయంగా నాకు పెట్టినట్టే. ఎందుకంటే వారిలో నేను ఉన్నాను. ఈ మర్మం తెలుసుకోలేక ప్రియ సహోదరులారా, మానవులు ఎంతగానో మూర్ఖులే, మూర్ఖపు ఆలోచనతో జీవిస్తున్నారు. అందుకే నేను అంటాను, మీకు కలిగింది ఎంతో కొంత దానం చేయండి, అన్నదానము ఎంతో కొంత పెట్టండి. 41 అధ్యాయం కీర్తన భాగం మొదటి అధ్యాయం మొదటి మాటలో ఉంటుంది. కీర్తన భాగం 41 అధ్యాయం మొదటి మాట ఏమున్నదండి? పేదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపద కాలంలో వాడిని యెహోవా ఆదుకుంటాడు. ఏంటి? పేదవారి మీద కనికరం చూపించిన వాడు ధన్యుడు. ఎక్కడ ధన్యుడు? భూమి మీద కావచ్చు, కాకపోవచ్చు, పరలోక రాజ్యంలో ధన్యత అవుతుంది జీవితం. నీ ఆత్మ పరలోక రాజ్యంలో సంతోషిస్తుంది. వాడికి అవసరమైనప్పుడు ఆ పరలోక తండ్రి సహాయం చేస్తాడు అని ఆ వాక్యంలో ఉన్న మర్మం. పేదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలంలో యెహోవాని ఆదుకుంటాడు ఖచ్చితంగా.
నీవు చేసిన పుణ్యకార్యము ఎక్కడికి పోదు ఒక క్రైస్తవురాలా. కానీ ఆ పుణ్యకార్యం ఎలా చేయాలి? ఇష్టంగా చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క అమ్మ ఒక్కొక్క బాబు చూస్తుంటే ఒక ఇంటికి ఒక భిక్షగాడు వెళ్ళి అడిగినప్పుడు ఆమె ధర్మం చేస్తుంది. ఆమె తోసింది డబ్బులో లేదంటే బియ్యమో లేదంటే అన్నమో ఏదో ధర్మం చేస్తుంది, మంచిదే. కానీ ఆమె ఏమనుకుంటుందంటే, తెల్లారేసి ఇదే పని చచ్చిపోతున్నాం బాబు వీళ్ళతో, ఇదిగో పట్టు. అది నీ పుణ్య ఖాతాలోకి వెళ్ళదు. అంటే నువ్వు ఎలా ఇస్తున్నావు? హృదయపూర్వకంగా ఇవ్వట్లేదు, సొనుక్కొని కొనుక్కొని నీకు మిగిలిపోయింది, నీకు తినడానికి ఇష్టం లేని పదార్థాలు పెడుతూ ఉంటారండి చాలామంది. అలా చేయకండి, పాపం అండి, ప్రభు క్షమించడు. మీకు ఇష్టం లేని ఆ పదార్థం ఏముంటే వాళ్ళకి పెడుతూ ఉంటారు, వాళ్ళు మనుషులే కదా. అందుకే పేదలను కటాక్షించేవాడు అన్నాడు ప్రభు. ఓ క్రైస్తవులారా, ఇతరుల యొక్క మనుషులను పక్కన పెట్టండి. క్రైస్తవులుగా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. నేను మళ్ళా చెప్తున్నాను, ఆకలి జయించిన వాడు ప్రపంచంలో ఇంతవరకు ఎవడో లేడు. నేను జయించానయ్యా అన్నవాడు ఎవరన్నా ఉంటే మీరు చేతుల పైకి ఎత్తండి, నేను కూడా ఎత్తను పైకి చెయ్య. ఆకలి జయించడం మన తరం కాదండి. చాలు అనిపించేది అన్నం ఒకటే, కావాలనిపించేది కూడా అదే అన్నం, అదే భోజనం, అదే పదార్థాలు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను ఆకలి కొన్నటప్పుడు నీ దగ్గరికి వస్తే నువ్వు నాకు అన్నం పెట్టావు అన్నప్పుడు, నీకు నేను పెట్టలేదు కదా, అసలు నీ మొక్కలు నేను చూడలేదు ప్రభు అంటే, నీకంటే లేని వారి ఇంటికి వచ్చినప్పుడు పెట్టావే, వారు నేను లేనా, కనుక ఇదిగో నీకు పుణ్యఫలము నా రాజ్యంలో ఉంది, నా తండ్రి రాజ్యంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పుణ్యఫలం కోసం మనం ఈ భూమి మీద ఉండాలండి, చెయ్యాలని కార్యాలు. నువ్వు ఎలా ఉన్నావు కాదు, కానీ తోటి వారికి ఇంత అన్నం పెట్టి ఆకలి తీర్చడమే పరమ తండ్రికి ఇష్టము. అందుకే ఒక మహాభక్తుడు ఏమి రాశాడో తెలుసండి? ఒక కావ్యం, ఒక పద్యంలో, ఒక పాట, ఒక పద్యంలో ఏమి రాశాడో తెలుసా? ఇతరులకు ఇంత పెట్టిందే పరలోకానికి పెట్టుబడి అంట. వారు రాసిన ఆ పాటలో భావం చెప్తున్నాను మీకు. ఇతరులకు ఇంత పెట్టిందే పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళడానికి పెట్టుబడి అంట. ఇది జ్ఞాపకం చేసుకుంటూ సహోదరుడా, అసహించుకోవద్దండి ఎవరిని.
నీ దగ్గర ఉందా పెట్టు, లేదా అయ్యా నా దగ్గర లేదు, బాబు నా దగ్గర లేదు చెప్పిండి. సొనుక్కొని పెట్టొద్దు, బాధపడుతూ పెట్టొద్దు. పైగా మీకు ఇష్టం లేని పాసిపోయిన పదార్థాలు ఏముంటే దయచేసి పెట్టకండి ఈ రోజు నుంచి. ఎందుకంటే చాలామంది ఇదే చేస్తున్నారండి. కనుక వారు అనుకుంటారు నేను దానం చేస్తున్నాను కదా, వారికి ఆకలి తీరుస్తున్నాను కదా అనుకుంటారే, కానీ ఆ ఆహారం పట్టుకెళ్ళిన వాడిలో మనసులో ఎంత బాధ ఉంటుందో ఎవరికి తెలియదు. వారు అన్యులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. మనిషికి నీవు దానం చేసినప్పుడు పవిత్రమైన దానం చేయండి. దేవుడు నిన్ను కూడా పవిత్రంగా చూస్తాడు. అందుకే ఆయన అంటాడు, మీరు ఏ విత్తనాలు వేస్తారో అదే పంట కోస్తారని ప్రభు గలతీ పత్రికలో రాసిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. జాగ్రత్త. మనం ఏ విత్తనాలు వేస్తామో అదే పంట వస్తుందని సంగతి అందరికీ తెలిసే. ఇప్పుడు అనుకుందాం, పొలంలో ఆ ధాన్యపు గింజలు వేసి గోధుమలు ఎప్పుడు పండుతాయా, పెసరపప్పు ఎప్పుడు వస్తుందా అని చూస్తామా? చూడడం. ఎందుకు? నువ్వు ధాన్యం వేసావు కనుక ధాన్యమే మొలుస్తుంది కదా, వరి పైరే మొలుస్తుంది, వేరే రాదు కదా. కానీ ఇక్కడ ప్రభు అన్న మాట ఏంటంటే, నీవు ఏదైతే ఇతరులకు దానం చేస్తున్నావో అదే నేను అక్కడ దానం చేస్తాను. జాగ్రత్త. ఇది మధ్యాకాశంలో ప్రభు తన సింహాసనం మీద కూర్చొని తీర్పు తీరుస్తున్నప్పుడు పలికిన మాటలే ఇందులో ఉన్న మాటలను కూడా జ్ఞాపకం చేసుకుని సంగమా ఈ మాటలే. అందుకే మంచివారిని ఒక పక్క, చెడ్డవారిని ఒక పక్క ప్రభు అప్పుడే వేరు చేసేసాడండి. మనం అలా ఉండదు. సాటి వారికి సహాయం నీకు తోచిందా సహాయం చేయు, లేకపోతే మన పూర్వీకులు ఒక మాట అంటారండి, మీ దగ్గర ఉంటే పెట్టండి, లేకపోతే పెట్టేవారి ఇంటిని చూపించమన్నారు. ఇవన్నీ పూర్వీకులు చెప్పిన మాటలే, మన పెద్దలు చెప్పిన మాటలే. నువ్వు పెట్టకపోయినా పర్లేదు కానీ పెట్టేవారి ఇల్లు చూపించు. కానీ రెండు చేయకపోతే నువ్వు క్రైస్తవుడు అయినా ఇంకొకడు అయినా ఇంకొకడు అయినా భగవంతుడు ప్రభు దృష్టిలో నువ్వు పనికి మాలిన వాడివి. జాగ్రత్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నువ్వు ఏదైతే పెడుతున్నావో, ఎంతైతే ఇస్తున్నావో అదే నీకు అక్కడ ఇస్తాడు ప్రభు. జాగ్రత్త. ప్రియ సహోదరులారా, ధనికుడు ఏం చేశాడు? రొట్టె ముక్కలు పడేశాడు. మిగిలిపోయిన రొట్టె ముక్కలు అంటే అప్పుడే ఫ్రెష్గా చేసిన రొట్టెల మిగిలిపోయిన రొట్టె, అది కూడా అతను తినగా మిగిలిపోయినవి పెంట మీద పడేశాడండి. కానీ చివరికి ఆయన గతి ఏమైంది? త్రాగడానికి ఒక్క చుక్క కూడా నీళ్లు ప్రభు ఇవ్వలేదు. జాగ్రత్త.
అప్పుడు అడుగుతున్నాడు, లాజర్ని పంపించండి నాయన ప్రభు అబ్రహమా, లాజర్ని పంపించి చిటికిని వెళ్తే ఒక్క చుక్క, ఒక్క చుక్క, నో ఛాన్స్, అవకాశమే లేదు. ఇదండి. అందుకే ముందుగానే వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు, మీరు ఇలా చేస్తే ఇది ఫలితము, ఇలా చేస్తే ఇది లాభం అంటున్నాడు. కావున మరలా చెప్తున్నాను, ప్రతి ప్రాణికి కూడా ఆకలేస్తుందండి. ప్రతి ప్రాణికి. ఈ చీమకు ఆకలి వేయదా? దోమలకు ఆకలి వేయదా? కానీ అన్నిటికంటే బలమైన ఫుడ్ ఏమి తింటాయో తెలుసా? బలమైన, ఈరోజు మనం ఆ బలమైన ఫుడ్ తింటూ ఉంటాం, పిల్లలేంటి పెద్దలేంటి. ఎందుకంటే పూర్వం ఏముండేవి కాదు, ఇప్పుడు అన్నీ టీవీలు సెల్ ఫోన్లు అన్నీ వచ్చేసిన తర్వాత బలమైన ఫుడ్ తింటున్నాం అంటే ఏ ఫుడ్ అది? కానీ మనకంటే బలమైన ఫుడ్ ఏమి తింటున్నా తెలుసా? దోమ. దోమలు తిన్న బలమైన ఫుడ్ ఇంకెవరు ప్రపంచంలో ఎవరు తినలేరు. ఎందుకంటే నీ దగ్గర ఎంత, నీ దగ్గర ఎంత, నీ దగ్గర ఎంత రక్తం తీసి తాగుతూ ఉంటుందండి. అంటే నీలో ఉన్న బలమంతా, మనలో ఎంతైతే బలం ఉన్నాయో ఆ బలమంతా కూడా అది తింటూ ఉంటాయి. కనుక ఆకలి అనేది ప్రతి జీవికి కూడా అవసరమే, కలుగుతుంది, తీర్చబడాలి. అయితే ప్రభు యొక్క ఆకలి ఏంటో తెలిసి భూమి మీద సజీవులుగా ఉన్న మనము, తన బిడ్డలుగా పిలవబడుతున్న మనము ఆయన రక్షించుకోగలిగితే, ఆయన రక్షణలోకి మనం నడవగలిగితే. ఎందుకు రక్షించుకోగలుగుతా అంటే ఆయన రక్ష కూడా రక్షిస్తాడు, కానీ మనమే ఆయన మాట వినం. వినగలిగితే, ఆయన మార్గంలోకి వెళ్ళగలిగితే ఆయన ఆత్మ ఆకలి తీర్చిన వారు అవుతాము. మనకంటే లేని వారికి మనం చేసిన దానము నిన్ను పరలోక రాజ్యం చేర్చబడడానికి సహాయం చేస్తుందని ఈ వాక్య ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మరలా మరలా చెప్తున్నాను, ప్రపంచంలో ఏదైనా జయించిందా ఉందంటే ఆకలి ఏదైనా జయించవచ్చు, కానీ ఆకలిని జయించలేము. ఆకలితో ఉన్నవారు నీవు ఆకలితో ఉన్నవారికి నీ దగ్గర ఉన్న దానం చేసినప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు నీతి గలవాడివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతా ఇవ్వక్కర్లేదండి, నీకు తోచింది, నీకు ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నావు అది హృదయపూర్వకంగా ఇవ్వండి. సునుక్కొని గొనుక్కొని ఇవ్వద్దు, అది వ్యర్థము. ప్రియ సహోదరులారా, అందుకే ఇక్కడ తేట తెల్లగా చెప్తున్నారు, నేను ఆకలి కొన్నప్పుడు నాకు ఆహారం పెట్టారు, నేను పరదేశినై ఉన్నప్పుడు నన్ను నీ ఇంట చేర్చుకున్నారు, నేను రోగినై ఉన్నప్పుడు నాకు నూనె రాశారు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నన్ను చూడవచ్చిత్రి.
నేను చలితో ఉండేటప్పుడు నాకు నీవు ఏం చేసావు? నా చలి తీర్చావు అని చెప్తున్నారు. ఒక్కటి ఇక్కడ చివరిగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది అనుకుంటారు, ఏదో భిక్షగాడికి వేసి వేశారు కదా, ఈరోజు నాకు పుణ్యఫలం అధికమైపోయింది అనుకుంటే అవివేకం. కానీ వచ్చేవారు ఎవరైనా సరే, హిందువులు కావచ్చు, ముసల్మాన్లు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా సరే, ఎవరికి నువ్వు దానం చేసినా వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మనసులో, భగవంతుడా నాకు వీళ్ళు పెట్టారు కనుక వారిని దీవించు. ఇది ఎవరి దీవెన? భగవంతుడి యొక్క దీవెన. అలాగే ముసల్మానులు, అలాగే క్రైస్తవులు. ప్రియ సహోదరులారా, మనం ఆకలిని జయించలేము, ఎప్పటికీ జయించలేము, చనిపోయే వరకు కూడా ఆకలి జయించలేము. కానీ మన ఆత్మలను దేవునికి అప్పగించుకునేటప్పుడు, ఆత్మల కాపరి యొక్క మనసును మనం నింపినప్పుడు, ఆయన ఆకలి మనం తీర్చగలిగినప్పుడు మనం ధన్యులం అవుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కావున ఈ యొక్క సమయంలో ఈ వాక్యం ఉంటున్న మీరు జ్ఞానంతో మసలుకొని, ప్రభువా నిజమే నిజమే నాయన, నేను ఎంతవరకు చేసిన దాన ధర్మాలు ఎటువంటివి, ఎలా చేశాను అని మనకు మనం ప్రశ్న చేసుకొని మనము దేవుని యందు నమ్మిక ఉంచగలిగినప్పుడు, నీ ఆత్మను దేవుడికి అప్పగించినప్పుడు సర్వాధికారి తండ్రి పరలోక రాజ్యంలో నీకు స్థానాన్ని ఇస్తాడు. తీర్పు దినాన నిన్ను దోషిగా కాక నిర్దోషిగా ఎంచి ఆయన ప్రతిఫలం ఇస్తాడని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సకలాశీర్వాదకును కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తాను తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి వాక్యమే దిగి వచ్చి మా అందరితో మాట్లాడు. నిజమే తండ్రి, ప్రపంచంలో ఏదైనా జయించగలిగింది ఉందా అంటే అది ఆకలి. కానీ అది ఎప్పటికీ కూడా మేము జయించలేము నాయన. అయితే మరి మాకు చూసిన తోటి వారికి పెట్టినప్పుడు అయ్యా అయ్యా నీ రాజ్యానికి వచ్చే భాగ్యం కలుగు చేస్తామని నీ వాక్యం ద్వారా మాట్లాడేందుకు స్తోత్రం. అయ్యే లోకంలో మేము నీ యొక్క సువార్త చేస్తూ నీ ఆకలి తీర్చే భాగ్యం మాకు కలుగు చేస్తామని నమ్ముతూ వాక్యం ఉన్న వారిలో నా ప్రభు తండ్రి అయ్యా నిజమైన నిజమైన ఆత్మస్వరూపం కలిగిన జ్ఞానం దయచేస్తూ నమ్ముతూ క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. May God bless you. Praise the Lord. Hallelujah.